కాల్వ గ్రామంలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్న పాణ్యo ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. పాణ్యo నియోజకవర్గం ఓర్వకల్లు మండలంలోని కాల్వ గ్రామంలో సీసీ రోడ్డు భూమి పూజ కార్యక్రమం మరియు గ్రామంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులో ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు, టీడీపీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్, మండల అధికారులు కలిసి ప్రజల వినతి పత్రాలను స్వీకరించి వారి సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అధికారంలోకి రావడానికి దొంగ పట్టాలు మంజూరు చేశారని వాటన్నిటిని రద్దు చేయాలని, అదేవిధంగా భూ కబ్జాలు విపరీతంగా చేశారని వీటన్నిటిపై విచారణ జరిపి నిజమైన రైతులకు న్యాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులు, గ్రామ టీడీపీ నాయకులు, మండల అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.